హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ దమ్ ఆలు కర్రీ అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తినడానికైతే ఇంకా చెప్పొద్దు, అంత బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా పొటాటోస్ని బాగా క్లీన్ చేసి కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామా? ఇదిగోండి, పొటాటోస్ ఉడికిందో లేదో ఒకసారి ఇలా నైఫ్తోని చూద్దాం. ఉడికింది కదా. ఇప్పుడు ఇవన్నీ వేరే ప్లేట్లో తీసుకొని చల్లటి నీళ్ళు పోసుకొని చల్లారే తర్వాత పీల్ ఆఫ్ చేసుకోవాలి. వేడిగా ఉంటే చేయి కాలుతుంది కదండి. సో ఇదిగోండి, చల్లారింది కదా. ఇప్పుడు పొటాటోస్ని ఇవన్నీ ఈ విధంగా అంతా పొట్టు పై పొట్టు అంతా తీసేయాలి. ఇలా పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు నైఫ్తోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా కట్ అయిపోతుంది. బాగా కుక్ అయ్యింది కదా, సో ఈజీగా కట్ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోయే కర్రీ అండి. సో ఈ విధంగా అన్నీ మనం కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు వరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే అయితే ఇప్పుడు ఈ విధంగా అన్నీ పొటాటోస్ని ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నాం. ఇలా చేస్తే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. దమ్ చేసేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా అంతాను ఇలా కట్ చేసేసుకున్నామా. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి తురుము, కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతేనే ఈ దమ్ ఆలు అనేది కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాయి కదండి. పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ వేసేసి ఒకసారి అంతా బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగుండా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి ఆలూని, అదేనండి పొటాటోస్ని ఇప్పుడు ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకునేక ఒక రెండు నిమిషాలు మూత పెడితే సరి దమ్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. దాల్ రైస్తోని కానీ రోటీ చపాతీతో చాలా బాగుంటుంది. మరి సబ్స్క్రైబ్ చేస్తారు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్.